అక్రమ భవనాల పట్ల ఉదాసీనత లేదు, వాటిని ధ్వంసం చేయవచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు దిశానిర్దేశం. సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాలకు పవర్స్ గణనీయంగా పెంచింది. అనధికార, అక్రమ కట్టడాలు మరియు ఆక్రమణలను కూల్చివేయడం ద్వారా చట్టానికి తూట్లు పొడుస్తున్న ఆస్తులను చట్టబద్ధత కల్పించడం సాధ్యం కాదని తీర్పు చెప్పింది. ప్రజలు దశాబ్దాలుగా వాటిలో ఉంటున్నారు మరియు నిర్మాణంలో పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టారు లేదా అక్రమాలను చూసి అధికారులు కళ్ళుమూసుకున్నారు. కొన్ని అక్రమ ఆస్తులపై యూపీ ప్రభుత్వం తీసుకున్న కూల్చివేత చర్యలను సమర్థిస్తూ న్యాయమూర్తులు జేబీ పార్దివాలా మరియు ఆర్ మహదేవన్లతో కూడిన ధర్మాసనం, చట్టాలు నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణం జరిగితే అది చట్టవిరుద్ధమైన మరియు అనధికారంగా నిర్మాణంగా పేరు పరిగణించబడుతుందని పేర్కొంది. అనధికారిక నిర్మాణాలు నివాసితులు మరియు సమీపంలో నివసించే పౌరులు ప్రాణాలకు ముప్పు కలిగించడమే కాకుండా విద్యుత్, భూ భూగర్భ జలాలు మరియు రహదారులకు ప్రాప్యత వంటి వనరులపై కూడా ప్రభావం చూపుతాయి. వీటిని ప్రాథమికంగా క్రమబద్ధమైన అభివృద్ధిలో అందుబాటులో ఉంచడానికి రూపొందించబడింది, జస్టిస్ మహాదేవన్ అన్నారు. భవన నిర్మాణ విజృంభణ గత ఇరవై సంవత్సరాలుగా జరగడం ప్రారంభమైంది మరియు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో భారీ మొత్తంలో లాభాలను పొందడం కోసం చిన్న పట్టణాల నుండి మెట్రో నగరాల వరకు బహుళ దశలో భవన నిర్మాణాలు ప్రారంభమయ్యాయి. మున్సిపల్ అధికారులు అంధులుగా వ్యవహరిస్తారు మరియు కట్లో తమ వాటాను చేర్చుతారు. భూమి యొక్క చట్టవిరుద్ధతను ధృవీకరించకుండా భవన ప్లాన్లను ఆమోదిస్తారు మరియు కొన్నిసార్లు నిబంధనలను ఉల్లంఘించమని బిల్డర్లకు సలహా ఇస్తారు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాల ఏకైక ఏకైక లక్ష్యం గృహాలను నమోదు చేసేటప్పుడు ఆదాయాన్ని సంపాదించడం. ఇది బాధ్యతారహితమైనదిగా చెప్పవచ్చు. బిల్డర్లు ఇళ్లు, అపార్ట్మెంట్లను విక్రయించడం, ప్రాథమికంగా ఆమోదించబడిన ప్లాన్లను చూపడం, భూమి అక్రమమైనదని లేదా ఆక్రమించబడినదని లేదా ప్రజ పేద ప్రజలకు ఇచ్చిన ప్రభుత్వ భూమిని ఆక్రమించిందని దాచడం చేస్తారు. నిర్మాణం చట్టవిరుద్ధమని మరియు కూల్చివేయబడుతుందని ప్రభుత్వం ప్రకటించినప్పుడు అటువంటి ఆస్తిని కొనుగోలు చేసే వ్యక్తి ఎల్లప్పుడూ నష్టపోతాడు. ఈ నేపథ్యంలో తమ కష్టార్జిత సంపాదనతో తమకంటూ ఒక ఆశ్రయం పొందేందుకు ప్రయత్నిస్తున్న ప్రజానీకానికి జరిగే భారీ నష్టానికి స్థానిక అధికారులను, బిల్డర్ను బాధ్యులను చేయాలని పెద్ద ఎత్తున ప్రజలు కోరుతున్నారు.